హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ Boy episode 243. వేదకి తినిపించేసి రుద్ర తిన్నాక, చిన్నోడు కడుపు నిండా పాలు తాగాక, ఇక చిన్నోడిని మేము కాసేపు కిందికి తీసుకొని వెళ్తాము అని చెప్పి మనవడిని కిందికి తీసుకొని వెళ్ళారు సుధా అలాగే మీనాక్షి గారు. అక్కడ వాడి పిన్నిలు బాబాయిలు ఎదురు చూస్తున్నారు వాడి కోసం అని చెప్పి. అప్పుడే శ్రావణి హాల్లోకి వస్తూ చిన్నోడిని చూసి శౌర్య గారు బాబుని తీసుకొస్తున్నారు అని చెప్పగానే శౌర్య కూడా హాల్లోకి వచ్చాడు. ఇక మీనాక్షి గారు బాబుని వాళ్ళ పెద్ద పిన్ని పెద్ద బాబాయ్ చేతిలో పెట్టగానే వాళ్ళిద్దరూ వాడితో బోలెడు ముచ్చట్లు చెబుతూ ఆడుతూ ఉంటే వీళ్ళని వదిలేస్తే వీడిని తీసుకొని ఊరంతా తిప్పేలా ఉన్నారు కదా వీళ్ళు అని అనుకున్నారు మీనాక్షి సుధా గారు. ఇక బాలింత ఉన్న ఇంట్లో ఎంత పని చేసినా ఇంకా పని ఉంటూనే ఉంటుంది అన్నట్టు వేదకి అలాగే బాబుకి చేయవలసిన పనులు అన్నీ సుధా మీనాక్షి గారే స్వయంగా చేస్తున్నారు. మెయిడ్స్కి ఏవి చెప్పకుండా అన్నీ దగ్గరగా చూసుకుంటున్నారు. వాళ్ళకి బాబుని అప్పచెప్పి వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారు. వేదకి అలాగే బాబుకి కావాల్సినవి తెప్పించడంలో. బాబు కిందికి రాకముందే చరణ్ సమీరా రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేయగానే సమీరా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి రా చెర్రీ అని పిలిచింది. ఏం చేస్తున్నావే? బోర్ కొడుతుంది నాకు తెలుసా? అవును, ఇంతకీ అత్తయ్య మామయ్య ఎక్కడా? బాబు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి రానేలేదు అని అడిగాడు. నీకు చెప్పలేదు కదా, మర్చిపోయానురా. డాడీ వాళ్ళ సైడ్ ఎవరిదో చుట్టాలది పెళ్ళి అంట, దగ్గర బంధువులు అంట. మమ్మల్ని కూడా రమ్మన్నారు కానీ మేము వెళ్ళలేదు. అందుకే వేద అక్క హాస్పిటల్లో ఉన్నప్పుడే చూసి త్వరగానే వెళ్ళిపోయారు. పైగా ఆ అమ్మాయికి ఫాదర్ లేరంట చెర్రీ. కాస్త ఇక ఆ బాధ్యతలన్నీ వీళ్ళ మీద కూడా ఉంటాయి కదా. అందుకే మమ్మీ డాడీ అలాగే వీళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ అన్నీ దగ్గర ఉండి చూసుకుంటున్నారు అని చెప్పింది సమీర. ఓ ఓకే అని చరణ్ బెడ్ మీద కూర్చొని సమీరాకి చేయి ఇవ్వగానే అతడి చేయి పట్టుకొని సమీర అతడి పక్కనే కూర్చోబోతుంటే ఆమెని అతడి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆమెను సున్నితంగా హత్తుకొని బానే ఉన్నావా నువ్వు అని అడిగాడు చరణ్. అతడు ఎందుకు అడుగుతున్నాడో అర్థమైన సమీర, రే నేను బానే ఉన్నానురా, కానీ మీరే ప్రతిసారి గుర్తు చేస్తున్నారు నాకు. ఆ రోజు నేను ఆ స్టెప్ తీసుకోకపోతే ఈరోజు ఈ ఇల్లు ఇంత సంతోషంగా ఉండేది కాదు చెర్రీ. మెయిన్గా అక్క చెప్పాలి అంటే ప్రాణాలతో అని ఆ మాట కూడా అనలేక నా వల్ల కావట్లేదు ఆ మాట కూడా చెప్పడానికి. ఇప్పుడు ఈ ఇల్లు ఇంత హ్యాపీగా ఉండడానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను అంతే. దానికెందుకురా నాకు బాధ?
ఆ దేవుడు నాకు రాసి పెట్టలేదు. అందుకే మనకది దక్కలేదు. అంతే. దానికన్నా డబల్ సంతోషాలు మన కోసం వేచి చూస్తున్నాయేమో ఎవరికి తెలుసు? దేవుడు మన దగ్గర నుండి ఒకటి తీసుకున్నాడు అంటే ఖచ్చితంగా దానికి రెండింతలు సంతోషాన్ని మన దగ్గర నుండి తీసుకున్న దానికి రెండింతలు ఇస్తాడంట. నేను కూడా అదే నమ్ముతున్నాను. నేను జరిగిన ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను. నువ్వే ప్రతిసారి గుర్తు చేయకు, అర్థమైందా? ఇప్పుడు బాబుని చూసి నాకు ఆ విషయం గుర్తొచ్చి బాధపడుతున్నాను అనుకోకు. ఉంటుంది బాధ. కానీ చిన్నోడిని చూసినప్పుడల్లా బాధపడడం కాదు, ఆ బాధ పోతుంది నాకు. అయినా బావ అక్క పిల్లలు మన పిల్లలు ఒకటి కాదా చెప్పు? వాళ్ళు వేరు మనం వేరు కాదు కదా. ఎవరి పిల్లలైనా మన వాళ్ళే. అలాంటప్పుడు మనకి బాధ ఎందుకురా? మన దగ్గర నుండి దూరమైన బేబీ మళ్ళీ మన పెళ్లి తర్వాత ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని పోగొట్టకు నాకు, అర్థమైందా అని సమీర చరణ్ మెడ చుట్టూ చేతులు వేసి, అదిగో బాబు ఏడుపు వినిపిస్తుంది, కిందికొచ్చినట్టున్నాడు కదరా, అసలు బాబుని ఎత్తుకున్నట్టే లేదు, చిన్ని బుజ్జోడు వచ్చినట్టున్నాడు అని సమీర హుషారుగా చరణ్ని వదిలిపెట్టి మరీ బాబు దగ్గరికి పరిగెడుతూ ఉంటే ఆమె కొంచెం కూడా వీళ్ళ వలనే నా బాబుకి, నా బేబీకి ఇలా అయ్యింది, నాకు ఇలా అయ్యింది అన్న స్వార్థం కానీ కోపం కానీ బాధ కానీ ఏది కనిపించకపోయేసరికి నిజంగా ఆమె మంచి మనసుకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు చరణ్. కానీ అందులో 100% నాదే తప్పుంది అని కూడా చాలా ఫీల్ అవుతున్నాడు. సమీర అక్కడికే వదిలిపెట్టింది. తను ఆ మూమెంట్ నుండి బయటపడాలి అని చూస్తుంది. కానీ చరణ్ నా వల్లే కదా ఇదంతా జరిగింది, నేను ఒకవేళ తొందరపడి ఉండకపోతే ఇదంతా జరిగేది కాదు కదా, నా వల్ల ఒక ప్రాణం పోయింది, అది కూడా నా రక్తం అనే బాధ చాలా ఉంది చరణ్ మనసులో. అది అతడు కూడా ఇప్పుడిప్పుడే తన మనసులో నుండి అది తీసివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇక విషయం అక్కడితో వదిలేసి చరణ్ కూడా సమీరా వెనకే వెళ్ళేసరికి శౌర్య, శ్రావణి ఇద్దరు బాబుని ఆడిస్తూ ఉంటారు. శ్రావణి కూర్చొని బాబుని ఒళ్ళో పెట్టుకొని, బంగారం ఇటు చూడవే నాన్న, పిన్నిని చూడవా ఇటు అని వాడి బుగ్గలు రెండు వేళ్లతో పట్టుకుంటే క్యూట్గా రాబిట్ లాగా ముందుకు వస్తున్న వాడి ఎర్రటి పెదాలని చూస్తూ సంబరపడిపోతూ ఉంటుంది శ్రావణి. వాళ్ళ అల్లర్లు, ఆటలు, వాళ్ళ నవ్వులు, వాళ్ళ మాటలు అన్నీ వింటున్న మీనాక్షి సుధాగారు నవ్వుతూ, పెద్ద కొడుకుతో ఆటలాడితే సరిపోదు, వచ్చే సంవత్సరం వరకు ఈ పెద్ద బాబుకి ఇంకో చిన్న బాబునో లేకపోతే చిన్న చెల్లినో ఇవ్వాలి శ్రావణి అని సుధాగారు అన్నారు. ఆ మాటకి శ్రావణి సిగ్గుపడుతూ సైలెంట్గా ఉంటుంది, ఏం చెప్పలేక నవ్వుతూ.
చక్కగా వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగాడు కాబట్టి ఎలాంటి ఏడుపు లేకుండా ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్తూ చక్కగా నన్ను ఎక్కడికి తీసుకొచ్చారా మీరందరూ అన్నట్టుగా వాడి చిన్ని చిన్ని కళ్ళను మూస్తూ తెరుస్తూ ఏదో పరిశోధన చేస్తున్నట్టుగా ఇల్లంతా చూస్తూ పైగా వాడిని ఎత్తుకున్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటాడు బుడ్డోడు. పాపం వాళ్ళందరూ ఎత్తుకొని అటు ఇటు ఊపుతూ ఉంటే వాడికి నిద్రొస్తుంది కూడా. వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుతూ చిన్నోడిని నిద్ర డిస్టర్బ్ చేస్తూ ఉంటే ఒక కన్ను తెరిచి ఒక కన్ను మూస్తూ చూస్తూ ఉంటాడు అందరినీ. ఇక బాబు వెళ్ళడంతోనే డోర్ క్లోజ్ చేసి రుద్ర వేద దగ్గరకు వచ్చి, ఏంటే ఏమీ తినలేదు, వాడు పాలు తాగుతున్నాడు, ఆకలి అవ్వదా నీకు, పోనీ ఇంకా ఏదైనా తెప్పించనా అని అడిగాడు రుద్ర మెల్లిగా వేదని దగ్గరికి తీసుకొని. వాళ్ళ ఇంట్లో పెట్టే ఫుడ్డే అంతా వెల్లుల్లి వేసి పెడుతున్నారు, నువ్వు ఇంకా బయట నుండి తెస్తే తిననిస్తారు అనుకుంటున్నావా? అస్సలు పెట్టనివ్వరు బావా, చిన్నోడు 3-4 నెలల వరకు అవే తినాలి అంట, ఇంకేం బయట ఫుడ్ ఏమీ పెట్టరు నాకు అని వేద ఏడు మొహం పెట్టుకొని చెప్తూ ఉంటే, కనీసం ఫ్రూట్స్ అయినా తెప్పిస్తానే, అవైనా తిను, మరి ఏం తినకపోతే నీరసంగా అయిపోతావు, ఇప్పటికే చూడు టైం ఎంత అవుతుందో, ఈవినింగ్ అవుతుంది తినవే అని రుద్ర మెల్లిగా చెప్తూ ఉంటే, ఇప్పుడొద్దు కాసేపు అయిన తర్వాత తింటాను అని వాళ్ళ బావ భుజం పైన తలవాల్చి రుద్రని గట్టిగా పట్టుకుంటుంది వేద. ఏమైందే అని రుద్ర మెల్లిగా ఆమె బుగ్గ మీద చేయి వేసి అడుగుతూ ఉంటే, నొప్పిగా ఉంది తెలుసా చాలా, ఇక్కడ కదులుతూ ఉంటే బాగా పెయిన్ వస్తుంది బావా అని ఏడుపు మొహం పెట్టుకొని చెప్తూ ఉంటుంది వేద తన కడుపు మీద చేయి వేసి. తగ్గిపోతుంది, త్వరగానే తగ్గిపోతుంది లేవే, టాబ్లెట్స్ వేసుకున్నావా నువ్వు అసలు అని చెప్పి ఆమె వేసుకోవాల్సిన టాబ్లెట్స్ వేసి ఆమె స్టిచెస్ మీద పౌడర్ వేయాలి అని గుర్తొచ్చి మెల్లిగా ఆమె చీర కిందకి లాగి ఆమె స్టిచెస్ని తాకుతూ ఆమె స్టిచెస్ పైన ముద్దు పెట్టాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.